అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. ఇక కొద్దిసేపటి క్రితం నుండే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇక మీరు ఎక్కడున్నా కూడా ఈరోజు సాయంత్రంలోగా పింఛన్ అనేది తీసుకోండి. అలాగే రేపు ఒక్కరోజు పింఛన్ పంపిణీ ఉండదు, మళ్ళీ కూడా తిరిగి ఎప్పుడు పింఛను పంపిణీ చేస్తారు. అలాగే మొత్తానికి పింఛని సంబంధించి ఫిబ్రవరి నెలలో మనకు ప్రభుత్వం ఏం చెప్పింది, ఇక కొద్దిసేపటి క్రితమే పింఛని పంపిణీ ప్రారంభమైనా కూడా కొంతమందికి పింఛన్లు రాలేదు. ఇక ఎవరికి రాలేదు ఇక్కడ ఇప్పుడు మీకే ఇప్పటికే మీకు తెలుసుంటుంది ఎవరికి ఇవ్వట్లేదు, ఎవరికి ఇస్తున్నారని. అంతేకాకుండా కొత్త పింఛన్లకు సంబంధించి కూడా cm Chandra Babu Naidu గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక పింఛన్ల పంపిణీ ఎన్ని రోజుల పాటు చేస్తారు, ఇక ఈరోజు సాయంత్రంలోగా పింఛను ఖచ్చితంగా తీసుకోవాలా వద్దా, మళ్ళీ కూడా తిరిగి ఒకవేళ తీసుకోకపోతే మళ్ళీ తిరిగి ఎప్పుడు ఈ పింఛన్ తీసుకోవచ్చు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందనే విషయాన్ని కూడా నేను మీకు ఇక్కడ అప్డేట్ అయితే ఇస్తాను. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, కిందనే ఉంటుంది. తప్పకుండా ఈ లైక్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే లైక్ అయిపోతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీ స్నేహితులకు, బంధువులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. అలాగే ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు ఫేస్బుక్ ద్వారా కూడా షేర్ చేయొచ్చు. అలాగే ఇన్స్టాగ్రామ్ వస్తే ఇన్స్టాగ్రామ్లో కూడా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఇలాంటి మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. అది కూడా మీ ఫోన్లోనే అనుకుంటే ఈ వీడియో కిందనే మనకు నల్ల కలర్లో ఈ సైడ్లో మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. ఇక నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారున్నారో వారందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమైంది. ఇక ఎక్కడికక్కడ గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఇళ్ల వద్దకే వచ్చి ఈ పింఛన్ పంపిణీనైతే చేస్తూ ఉన్నారు. ఇక ప్రతి నెలలాగే ఈ ఫిబ్రవరి నెలలో కూడా పింఛన్ల పంపిణీని ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. ఇక ఈ ఫిబ్రవరి నెలలో మనకు ఈరోజు శనివారం పింఛన్ల పంపిణీ అనేది మొదలైంది. ఇక ఈరోజు సాయంత్రం వరకు కూడా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. ఇక ఏపీ ప్రభుత్వం నిన్నటి రోజున కూడా అధికారులకు టెలికాన్ఫరెన్స్ తీసుకుని మరి అధికారులకు కొన్ని కీలకమైన ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎక్కడా కూడా పింఛన్దారులు ఇబ్బంది పడకూడదు. ఇక జిల్లా కలెక్టర్లు కూడా సచివాలయ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడా కూడా పింఛన్దారులు ఇబ్బంది పడకూడదు. ఇక పింఛన్లు ఈ శనివారం రోజే పంపిణీ చేస్తున్నామని వారికి ముందుగానే తెలియజేయండి అని కూడా అధికారులు అప్రమత్తం చేయడం జరిగింది నిన్నటి రోజునే. ఇక ఈరోజు శనివారం 1వ తారీఖు కాబట్టి ఖచ్చితంగా పింఛన్ల పంపిణీ ఉంటుంది. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈరోజు మీ గ్రామానికి వచ్చి మీరు గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా మీ ఇంటి వద్దనే మీరు పింఛన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ శనివారం రోజే పింఛన్ అనేది తీసుకోండి. ఇక మళ్ళీ కూడా రేపు ఆదివారం కనుక పింఛన్ పంపిణీ అయితే లేదు. మీరు ఎక్కడైనా బయట ఉండి రేపు తీసుకుందాంలే పింఛన్ అని వచ్చినా కూడా రేపు ఆదివారం కనుక మనకు పింఛన్ అయితే ఇవ్వరు. మళ్ళీ తిరిగి మూడవ రోజు అంటే 3వ తారీఖు సోమవారం రోజున పింఛన్ల పంపిణీ ఉంటుందని మనకు అధికారులు అయితే తెలియజేశారు, ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఒకవేళ మీరు ఇప్పుడు ఈ పింఛన్ తీసుకోలేకపోయినా కూడా ఈ శనివారం రోజున రేపు ఒక్కరోజు ఆగితే మళ్ళీ కూడా సోమవారం రోజున పింఛన్లు అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ మీరు సోమవారం రోజు కూడా పింఛన్ అనేది తీసుకోలేకపోతే తిరిగి మళ్ళీ కూడా మీరు మార్చి నెలలో పింఛన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మార్చిలో కూడా తీసుకోకపోతే ఏప్రిల్లో తీసుకోవచ్చు. అది కూడా కారణం తెలిపి మరీ మీరు పింఛన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక 3 నెలలకు ఒకసారి పింఛన్ తీసుకోవడానికి వెసులుబాటు కల్పించినటువంటి ఏపీ ప్రభుత్వం మనకు ఈ విధంగా పింఛన్దారులకు ప్రతి ఒక్క విషయము తెలియజేయండి. అలాగే ఎవరైనా సరే గత నెలలో అంటే జనవరి నెలలో ఎవరైనా పింఛన్ తీసుకోకుండా ఉంటే, డిసెంబర్ నెలలో పింఛన్ తీసుకోకుండా ఉంటే ఈ డిసెంబర్ నెల పింఛను, జనవరి నెల పింఛను, ఈ ఫిబ్రవరి నెల పింఛను మీకు 3 నెలల పింఛను మంజూరు అయిందని చెప్పి మరీ అధికారులు వారికి పింఛను అందించాలి. ఇలాంటి తప్పులు ఎక్కడా కూడా జరగకూడదని నిన్నటి రోజున మనకు అధికారులకు టెలికాన్ఫరెన్స్ తీసుకుని మరి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఈ ఆదేశాల అనుసారం మనకు పింఛన్ల ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. మనకు ఈ యొక్క పింఛన్ల పంపిణీలో భాగంగా కొంతమందికి పింఛన్లు ఇస్తున్నారా లేదా అనేది మీరే ఇక్కడ కామెంట్ అనేది తెలియజేయాలి.
ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే పింఛన్లు తనిఖీలు చేసినా కూడా ఇప్పటి వరకు కొంతమందికి దివ్యాంగుల పింఛన్లు అయితే తనిఖీ చేయడం జరిగింది. వికలాంగుల పింఛన్లు ఎవరైతే మనకు 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయల పింఛన్లు తీసుకుంటున్నారో ఈ కొన్ని పింఛన్లను ఇప్పటి వరకు కూడా తనిఖీ చేశాం. ఇక మరొక 6 నెలల పాటు కూడా ఈ పింఛన్ల తనిఖీ ప్రక్రియ ఉంటుంది. కాబట్టి ఒకవేళ దివ్యాంగుల్లో ఎవరికైనా పింఛన్ రాకుండా ఉంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. మీరు పెన్షన్ ఏ విధంగా తీసుకోవాలి, ఎలా మీకు పెన్షన్ తెప్పించుకోవాలో నేను మీకోసం అయితే తెలియజేస్తాను. ఇక మీకు కనుక ఇప్పుడు పింఛన్ ఇవ్వకుండా ఉంటే మీరు తప్పకుండా కామెంట్ చేయండి, మిగిలిన వారికి కూడా విషయం అనేది తెలుస్తుందన్నమాట. ఇక ప్రస్తుతానికైతే ఈరోజు పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతోంది. ప్రతి ఒక్కరూ కూడా వెంటనే కూడా పింఛన్ అనేది తీసుకోండి, మీకు పింఛన్ అనేది వస్తుంది. ఇక రెండోదిగా చూసుకుంటే కొత్త పింఛన్లకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో దాదాపు 25 కేటగిరీలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం దరఖాస్తులు అనేది ఓపెన్ చేయబోతోంది. ఇక ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ ఫిబ్రవరి నెలలోనే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల అంటే గత ప్రభుత్వంలో అన్ని వ్యవస్థలు కూడా గాడి తప్పాయని అన్నిటిని కూడా సర్దుబాటు చేస్తున్నాం కాబట్టి ఈ పథకాల అమలు అనేది లేట్ అవుతుంది. ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పింఛన్లను పెంచి అవతాతలకు ఇబ్బంది లేకుండా, దివ్యాంగులకు ఇబ్బంది లేకుండా, వితంతు మహిళలకు ఇబ్బందులు లేకుండా చేసి పింఛన్లు అయితే పెంచిస్తున్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పింఛన్ ఇచ్చేటువంటి రాష్ట్రం ఎక్కడా లేదని కూడా ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఫిబ్రవరి 6న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల పండుగ అనేది మొదలు పెట్టనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. దయచేసి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా సరైనటువంటి ప్రూఫ్స్ పెట్టుకొని ఏ ప్రూఫ్స్ కావాలి ఏంటనేది మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, మీరు చూసి అవన్నీ కూడా రెడీ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.